ఎంత పర్ టికెట్ ఛార్జ్?
రిక్లైనర్స్ వచ్చి 295 మ్యామ్. ప్రీమియం వచ్చి 177, 145 మ్యామ్. 3Dకి అయితే 30 రూపీస్ ఛార్జ్ ఉంటుంది గ్లాసెస్.
ఇప్పుడు బయట నా రేట్కి, అంటే ఇక్కడికి వచ్చి తీసుకునే రేట్కి ఆన్లైన్ రేట్కి చేంజెస్ ఏమైనా ఉంటాయా?
ఆన్లైన్ అయితే అవి అడిషనల్ అది అంటే సగం అమౌంట్ క్యాష్, సగం అమౌంట్ వచ్చేసి ఫోన్పే చేస్తాను. చేంజెస్ లేకపోతే ఫోన్పే చేసి తీసుకుంటాను.
ఇది 200 రూపీసా?
అవును మేడం.
రాసుకోండి. Date of commencement 31/5/2024, 31/3/2027. 3 వర్కర్స్కి ఉంది. అదొకసారి చూసి నెక్స్ట్ ఇవి ఒకసారి చూసారా, డేట్స్ ఉన్నాయని.
అవును, ఉంటుంది, తీసేస్తాను.
అంటే ఇప్పుడు ఇది వన్ డేనా? యూజ్ బై 26/5/2025 అని రాశారు.
కొన్ని ప్రోడక్ట్స్ వన్ డే ఉంటుంది మేడం. అది రిమైన్ ప్రోడక్ట్ రిమైనింగ్ అని
మరి ఇప్పుడు ఇది ఇంకా ఇక్కడే పెట్టారు కదా, అంటే ఈరోజు ఆల్రెడీ 28 కదా, 29? ఈరోజు 28 కదా.
28 కదా అది.
ఆహా, ఇక్కడ మీరు వన్ డేకి రాశారు 26/5/2025 అని. యూజ్డ్ బైలో కూడా 26/5/2025 రాశారు. ఇప్పుడు ఇంకా 28 కదా, ఇంకా వాడుతున్నారు ఏంటి?
26 రాశారు.
ఇది 2 డేస్ ముందు తీసేయాలి కదా మేడం గారు. 26 దాకా ఇచ్చారు కదా, 28 కదా.
అన్నీ 28 సార్. కాకపోతే మరి అది 26 ఇదంతా 28 ఉంది.
ఎందుకు 26 ఉంది? మరి అది 26కి వన్ డేకేనేమో కదా.
ఇలా రాయరుగా, తక్కువ అనేది ఒకటి రాయకూడదు కదా, రాయకూడదు.
ఇదేంటిది?
BBQ madam, BBQ sauce.
BBQ sauce. ఎంత దాని లైఫ్?
మామూలుగా అయితే దీంట్లో ప్యాకింగ్లో ఉన్నది ఒక రకంగా ఉంటుంది మేడం. యూజ్ చేసిన తర్వాత 1-2 డేస్లో అయిపోతుంది మామూలుగా ప్యాకింగ్ ఓపెనింగ్ అయిన తర్వాత. మామూలుగా అయితే 3 మంత్స్ దాకా ఉంటుంది.
ప్యాకింగ్లో ఓపెన్ చేయకుండా ఉంటే 3 మంత్స్ వరకు ఉంటుంది. వన్స్ ఓపెన్ చేసిన తర్వాత 1 day time. 1 day అయిపోయింది కదా, ఈరోజు థర్డ్ డే అయినా ఎందుకు పెట్టారు?
1-2 డేస్లో అయిపోతుంది. యాక్చువల్గా ఇది 28 మ్యామ్, మనం రాసినట్టున్నారు. ఎన్ని ఒకటే డేట్.
మరి ఇప్పుడు ఇవి కరెక్టా? 28 అని రాశారు, ఇవి కరెక్టా?
ఇదంతా 28 మ్యామ్,
ఎలా తెలియాలి మాకు ఇది కరెక్ట్ అని?
ఇదంతా 28 మ్యామ్. ఇది 26 రాసుకున్నాం మేడం.
ఇది రాసింది ఎవరు?
అవును.
రమణ. ఇది దీని టైం ఎంత వరకు అండి? మరి ఎందుకు పెట్టారు? ఇది మెన్షన్ చేసుకో.
వన్ డే కదా ఉన్నది, ఓపెన్ చేసినాక వన్ డేనేగా.
అది ఇదొకటి 3 డేస్ ఇది యూజ్ చేయకూడదు కదా.
అది రిమూవ్ చేసుకోవాలి, మీరు ఇలా పెట్టడానికి కుదరదు. అర్థమైందా?
ఓకే.
ఇవి సాస్లు అండి, డిఫరెంట్ డిఫరెంట్ సాస్ యూజ్ చేస్తారు కదా, టమాటా కెచప్స్. ఒకటి ఎక్స్పైర్ అయింది ఉంది, అది
ఇక్కడ కింద
expire 28 August 2026.
190 రూపాయలు ఇచ్చాడు.
ఇది ఈ కమాడిటీ ప్రైస్ కూడా నోట్ చేసుకోండి. ఒకటి Red Bull MRP 190 rupees, 190ఏనా price?
1.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
2027 వరకు ఉంది. 29 ఎక్స్పైరీ డేట్లు ఉంటాయి. మంత్లీ మంత్లీ చెకింగ్ ఉంటుంది.
ఇది చెకింగ్ ఫైర్ ఆఫీసర్ గారు వస్తారా?
వస్తారు, ఎఫ్ఎస్ఎస్ వస్తారు.
వస్తారుగా.
ఓకే, ఇది దీని ఆపరేటింగ్ తెలుసా?
ఆపరేటింగ్ తెలుసు మేడం, అందరికీ తెలుసు.
ఒకసారి చూపిస్తారా? కొంచెం దూరంగా పెట్టి
గ్రిప్ ఫిల్ చేస్తాం, ఓపెన్ చేస్తే ఇది యాంటీ క్లాక్ వైజ్ ఓపెన్ చేస్తే పౌడర్ వస్తుంది మేడం. బయట ఓపెన్ చేస్తే పౌడర్ వచ్చేస్తుంది.
చేయండి.
జస్ట్
Just okay, thank
అండి.
you. Lock ఉంటుంది, లాక్ సీరియస్
అవి కూడా తీస్తా,
ఇది తీసినాక లాక్ తీసినాక లాక్ తీసి
ఓపెన్. ఇది మనం గ్రిప్ కొట్టి మనం ఫైర్ ఎక్కడ anti clock
ఇది ఒకటి anti clock wise, anti clock wise తిప్పితే చాలా, తిప్పితే అది చూపిస్తే చాలు,
మనం ఫైర్ ఎక్కడ అవుతుందో అది చూపించాలి.
అది మళ్ళీ వస్తుందండి, ఎందుకు.
తిప్పి వదిలేస్తే చాలు. లిస్ట్ లాగా ఇన్ని మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉంటుంది మన దగ్గర.
జస్ట్ అంటే ఉంటుంది
ఫైర్ వాళ్ళు ఇస్తారు కదా, ఇన్ని మెయింటైన్ చేయాలి దీనికి.
అది కూడా ఒకసారి తీయండి.
సేమ్ చూడండి, 520
వీటికి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు? 29.
29 మళ్ళీ చెకింగ్ ఉంటుంది మేడం. వస్తుంది
Expiry 3/2029.
320 recent కొత్త మేడం.
ఈ లోపు ఒకళ్ళు డ్యామేజ్ అయితే
5
దీని price list, price list, bill
August 2025. దీని బిల్ ఇస్తారా? 95 రూపీస్ ఉంది MRP. December 2024 manufacture, August 2025 వరకు ఎక్స్పైరీ డేట్ ఉంది.
దీని బిల్ ఇవ్వండి.
ఫోటో ఇస్తారా? అవి రెండు, ఇది కూడా, ఆ మూడు ఇచ్చాయి. 95 రూపీస్
అది కూడా
కోసం. ఓకే, ఇప్పుడు 3 స్క్రీన్స్ నడుస్తున్నాయండి.
ప్రజెంట్ నడుస్తుంది.
పర్ డే ఎన్ని షోస్ వేస్తున్నారు?
మాకు 15 షోస్ ఉంటుంది.
15 అంటే ఎలాగా?
ఒక్కొక్క స్క్రీన్కి 5 వరకు ఉంది.
5 5 షోస్కి పర్మిషన్స్ ఉన్నాయా?
ఉంది.
ఒకసారి చూపిస్తారా అది నాకు? ఎన్ని షోస్కి పర్మిషన్స్ ఉన్నాయి?
ఓకే.
ఈ ఒక్క ఐస్ క్రీమ్ మాత్రమే ఉందా? ఎందుకని? సమ్మర్ కదా.
రామకృష్ణ
ఓనర్. ఓకే.
దేశ విదేశాల్లో బాగా బిజినెస్ బాగా చెప్పారు అప్పట్లో. నాకేం సంబంధం లేదు, నేను అద్దెకిచ్చా అంతే. ఏమన్నా ఉంటే వాళ్ళ
మేడం, ఇందులో 10 నెంబర్స్
సో ఇది చూడొచ్చా?
లేదన్నావు, చెప్తే కొడతారని.
దానికి మేడం ఇవి కూడా
ఎన్ని సీట్స్?
సీట్స్ మొత్తం టోటల్
మధ్యలో ఏమైనా డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా?
90 మీటర్స్. లేదు మేడం, డ్యామేజ్ ఏం లేదు, ఏం లేదు, అన్ని ప్రాపర్ ఉన్నాయి.
సీట్స్ డ్యామేజెస్ కానీ ఏం లేదు.
ఇదేమో ఎగ్జిట్
ఎంట్రీ ఒకటి, ఎగ్జిట్ ఒకటి.
ఎగ్జిట్ మేడం.
రెండు ఎగ్జిట్ మేడం.
ఓకే.
ఫైర్ exits అని అదొకటి ఇదొకటి రెండు ఉంటాయి.
ఆహా,
కంటిన్యూగా ఫ్లోర్కి అన్ని ఫ్లోర్లకి కలిపి ఉంటుంది మేడం
డెలివరీ మొత్తం ఫ్లోర్ వరకు 15 మీటర్స్ ఒకటి
వాటర్ ఇవ్వడానికి.
మొత్తం.
ఉంటుంది టోటల్ 32.
ఓకే. దీని ఆపరేటింగ్ తెలిసిన వాళ్ళు ఉన్నారా?
తెలుసు, నేను అందరూ చేస్తారు ఇక్కడ, మన
అన్నా, నాకు ఒక
చేస్తారు.
అందరూ ట్రైనింగ్ ఉంటుంది మేడం.
వస్తువు కొని ఉంది, నేను చూసుకొని వస్తాను, మీరు వెళ్ళిపోతారా?
దీని మీద వీటికి మళ్ళీ ఎక్స్పైరీస్ ఏమి ఉండవు కదా,
పర్లేదే,
దీనికి
ఇది పర్మనెంట్ కదా?
నేను వెయిట్ చేస్తాను.
ఎక్స్పైరీ ఉండదు మేడం, పర్మనెంట్.
ఓకే.
ఏదైనా ప్రాబ్లం అయితే రెక్టిఫై చేస్తారు, కొత్తది చేస్తారు.
మనకి ఫ్లాట్ కాడ నుండి సీటింగ్ వరకు ఒకే కలర్ మెయింటైన్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సినిమా థియేటర్స్ అన్నింటినీ ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. అందులో భాగంగానే మచిలీపట్నం జిల్లాలో మచిలీపట్నం అర్బన్లో ఉన్న PVR INOX మాల్కి కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జనరల్ విజిట్తో పాటు ఎటువంటి ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు, అలాగే ఇచ్చిన కమాడిటీస్ మీద ఏమైనా ఎక్సెస్ రేట్లు అంటే MRP ఉన్న రేట్స్ కంటే ఎక్కువ ఎక్సెస్ రేట్స్ ఏమైనా వేస్తున్నారా, ఎలాంటి క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే వచ్చిన ప్రేక్షకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కానీ సీటింగ్ సౌకర్యం కానీ అలాగే బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నది వెరిఫై చేశాము. వీటితో పాటు R&B, 5, అలాగే ఫిలిం ఛాంబర్ నుంచి నెక్స్ట్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, వాటి లైసెన్స్లు ఏ టైం వరకు ఉన్నాయనేది కూడా వెరిఫై చేశాము. ఇప్పటి వరకు చూసిన వాటిలో మాక్సిమం అన్ని లైసెన్స్లు కూడా 2 years నుంచి 5 years వరకు టైం ఉంది. ఇప్పుడు చెక్ చేసిన వాటర్ బాటిల్స్ కానీ ఇతర కమాడిటీస్ అంటే చిన్న పెట్ బాటిల్స్, థమ్స్అప్ బాటిల్స్ ఇలాంటి వాటివి కూడా ఇప్పటి వరకు గమనించిన దాని ప్రకారం ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్ముతున్నారు. కానీ సాసేజెస్ ఏదైతే మేము చెక్ చేసామో వీటిలో 26కి ఒకటి మాత్రమే కంప్లీట్ అయిపోయింది, అది బై మిస్టేక్ రీప్లేస్ చేసాము అని చెప్పారు. సో ఈ సినిమా థియేటర్ యాజమాన్యానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. డే టు డే చూసుకుని ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేకుండా వాళ్ళు యూస్ చేస్తున్న మెటీరియల్స్లో కానీ, అమ్ముతున్న ప్రతి కమాడిటీలో కానీ ఎక్స్పైరీ డేట్ అవ్వకముందే చూసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా లైసెన్స్లన్నీ కూడా చెక్ చేశాము. వాటికి సరిపడా రిపోర్ట్స్ని త్వరలోనే పంపిస్తాం. దాని ప్రకారం కూడా వాటర్ బాటిల్ మీద ఛార్జ్ MRP 70 rupees ఉంది, కానీ వీళ్ళు ఇచ్చిన బిల్ ప్రకారం 50 రూపీస్ ఉంది. కానీ మనకు థియేటర్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా వాటర్ బాటిల్స్లో అమ్ముతున్నప్పటికీ కూడా జనరల్గా వాటర్ని కూడా మెయింటైన్ చేయమని చెప్పారు. అది ఇక్కడ ఎస్ ఫ్రీ వాటర్ కూడా ప్రొవైడ్ చేయమని చెప్పారు. అది కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం ఇప్పుడు.
సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే ధర కూడా టూ మచ్ కాస్ట్ మేడం.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడ పెట్టారు, ఏదైతే ఫీడ్ తీసుకుంటున్నామో దీని ప్రకారం వాటర్ బాటిల్ ఎక్సెస్ రేట్స్ ఉంటున్నాయి అని చెప్పారు. దాన్ని పబ్లిక్ నుంచి కూడా తీసుకుని మేము మా రిపోర్ట్స్లో ద్వారా కూడా పంపిస్తాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రేట్స్ పెట్టడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్న విషయాన్ని మా తరఫు నుంచి గవర్నమెంట్కి పంపించేలా చూస్తాం.